హాయ్ అందరికీ good morning, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. సో ఈరోజు అయితే మా పాప కోసం పప్పు చేశాను. నిన్ననే చెప్పా కదా వీడియోలో, ఎందుకనో అన్నం ఎందుకు సరిగ్గా తినడం లేదు, అందుకోసమని ఈమెకి ఇష్టమైన పప్పు చేస్తున్నాను తింటదేమోనని పప్పు చేశాను అనమాట. ఇన్ని రోజులు కూరగాయలు అవి ఇవి ఈమె కారం వేయకుండా పక్కకు తీసేదాన్ని కర్రీ, కానీ ఇప్పుడైతే తినడం లేదనమాట. అందుకోసమని ఇలా పప్పులో కొంచెం అంత నెయ్యి వేసి పెడితే తింటా ఉంటుంది. ఇప్పుడు టైం లేదు అసలుకి, పోపు కూడా పెట్టేదాన్నే, కాకపోతే ఈమె ఆగట్లేదు, చూసి బాగా ఏడుస్తుంది అనమాట తింటా తింటా అని. అందుకోసమని పప్పు అయితే చేశాను అనమాట. ఇప్పుడైతే తినిపిస్తున్నా ఉందని ఆవిడగారే తింటుంది అనమాట. చూడండి చూడండి బెడ్ కింద ఆ వాటర్ can bottle ఈవిడగారు వేసింది అనమాట. అవి తీస్తే ఊకోవట్లేదు, దాచుకుంది.
బయట చల్లగా వర్షం పడుతుందని వేడిగా ఎండు ముక్కలు అయితే వేపుకున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఏం లేదండి, నూనె కొంచెం పోసి అందులో ఎండు ముక్కలు వేసి పైన కొంచెం వేగాక ఉప్పు కారం చల్లితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు నవిలి నవిలి నా దవడలు అయితే నొప్పులు వేస్తున్నాయి, కొంచెం గట్టిగా అయిపోయినాయి, అంటే బాగా ఫ్రై అయ్యాయి అనమాట. అంత ఫ్రై అయ్యేదాకా ఏం ఉంచకూడదు అనమాట. అందుకోసమని వేపుకుంటేనేమో కరకరలాడేటట్టు వేపుకోవాలి, లేకపోతేనేమో కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. ఈ వర్షం కారణంగా అసలు వీడియోస్ కూడా ఏం తీయలేదు. ఇంక ఇదే సాయంత్రం వ్లాగ్ అనమాట. ఇక్కడైతే మా పాప కూడా ఆడుకుంటుంది వచ్చేసి, అందుకోసమని వీడియో అయితే తీస్తున్న. మా వాడు మంచం కింద ఉండి ఆడిపిస్తూ ఉన్నాడు. పిల్లలైతే పర్లేదు బాగానే హ్యాపీగా ఆడుకుంటున్నారు, కానీ కొంచెం మంది పిల్లలకి ఈ వర్షాల కారణంగా జలుబులు జ్వరాలు వస్తున్నాయి. పాపం బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే ఎక్కడికక్కడ రోడ్డు బ్లాక్ అయిపోయినాయి, అటు నుంచి ఇటు నుంచి అసలు వెళ్ళేదే లేదు, ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోవాల్సిందే కంపల్సరీగా. అందుకే అసలు వీడియో కూడా ఏం తీయలేదు. సరే ఇంకా తీసా కదా కొంచెమైనా వీడియో పెడదానని ఈ వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. కోదాడ వాళ్ళు చాలా వరకు అయితే సఫర్ అవుతున్నారు. మా సైడే బాగా, మా సూర్యాపేట డిస్టిక్ మొత్తం రెడ్ అలర్ట్ కూడా పెట్టారనమాట. నెక్స్ట్ వీడియోలో కూడా అది కూడా ఉంటుంది ఖచ్చితంగా కంపల్సరీ. డ్రైవింగ్కి వెళ్ళే వాళ్ళు, అసలు ఊర్లు బయలుదేరిన వాళ్ళు ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకుండా ఇంట్లోనే ఉండడం చాలా బెటర్. ఒకవేళ మీరు వెళ్తానన్నా వెళ్ళనివ్వట్లేదు, అసలు వెళ్తుంటే రోడ్డు నుంచి లాగి కొట్టేటట్టే ఉన్నారు పోలీసులు, అట్లా ఉన్నారు అనమాట. ఎక్కడికి వెళ్ళలేదని, ఎందుకంటే అంత ఘోరంగా ఉంది. బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండడం సేఫ్టీ అనమాట. చూడండి నైట్ అయిపోయింది అయినా సరే వర్షం మాత్రం తగ్గడం లేదు. మొత్తం కరెంటు పోయింది నైట్ నుంచి ఉదయం వరకు కూడా కరెంట్ రాలేదు. కరెంట్ ఉన్న అటు ఇటు అడ్జస్ట్ చేసి వీడియోస్ తీసేదాన్నే కానీ నాకు ఎటు పోయి వీడియోలు కావాలి అందుకోసం. సో ఫ్రెండ్స్ ఇదే వీడియో వచ్చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?